అందరికీ నమస్కారం, నేను మీ శివాని. ఈరోజు మనతో పాటు Dintakurthi Murali Krishna గారు ఉన్నారు. ప్రముఖ జ్యోతిష్య వాస్తు సంఖ్యాశాస్త్ర సిద్ధాంతి, మహాగౌరి ఉపాసకులు. నమస్తే గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురుగారు, ఇప్పుడున్న కాలంలో డబ్బుకి ఇచ్చిన ఇంపార్టెంట్ దేనికి కూడా ఇవ్వట్లేదు మనుషులు. డబ్బే ప్రధానం, నాకు డబ్బే ఇంపార్టెంట్ అని బాగా చూస్తున్నారు. డబ్బు సంపాదించడానికి ఏ మార్గాలు ఉన్నాయని వెతుక్కుంటూ ముందుకు వెళ్తున్నారు. పక్కనోళ్ళు ఏమైపోయినా అనవసరం అన్నట్టే ఉన్నారు చెప్పాలంటే.
అంతే, వాళ్ళది రిలే ఎటువంటి రిలేషన్ ఉన్నా అది ఏమైపోయినా నో ప్రాబ్లం.
ఆ మరి ఇక్కడ నాకు క్వశ్చన్ ఏంటంటే, మనము ఇక్కడ డబ్బుకి ఇంపార్టెంట్ ఇవ్వాలా లేదా మానవ సంబంధాలకి ఇంపార్టెంట్ ఇవ్వాలా?
చాలా అద్భుతమైన క్వశ్చన్ శివాని. నాలాంటి అడిగితే ఒకటే చెప్తాడు, అంతే కదా, మానవ సంబంధాలకి వాళ్ళరా బాబు అంటాడు. కానీ కలియుగం కలి ప్రాక్టికల్గా ఉండాలి కదా. ప్రాక్టికల్గా అంటే ఏంటి?
డబ్బు.
డబ్బుకే ప్రధానం ఇవ్వాలి. మరి ఈ గురువుగారు ఏంటి అటు ఇటు యాంబిగిటీ చెప్తాడు అటు ఇటుగా. నా లైఫ్లో జరిగిన కొన్ని సంఘటనలు చెప్తా, దీన్ని బట్టి మీరు దేనికి ప్రాధాన్యం ఇవ్వాలో మీరే నిర్ణయించుకోండి. ఓకే, గురుస్థానంలో ఉండి ఎప్పుడు కూడా డబ్బు అనేది శాశ్వతం కాదు అని తెలిసినప్పుడు డబ్బుకి ప్రాధాన్యత ఇవ్వండి అని కూడా చెప్పడు గురుస్థానంలో ఉండి. ఓకే, కానీ నేను చెప్తే మీరు వినాలి కదా. నా లైఫ్లో కొన్ని సంఘటనలు ఏ విధంగా జరిగినాయి, అక్కడ డబ్బు ప్రధానమైందా మానవ సంబంధాలు ప్రధానమైనయా, దాన్ని బట్టి మీరే నిర్ణయించుకోండి. ఇవాళ ఎట్లా అయిపోయిందంటే, సత్యం సుందరం సినిమా చూసావా నువ్వు?
చూసానండి.
చూసావా? చాలా అద్భుతమైన సినిమా. ఓకే, చిన్నప్పుడు అంటే ఒక టెన్త్ క్లాస్ ఏజ్లో ఆ అబ్బాయి అరవింద్ స్వామి వాళ్ళ సొంత ఊరు వదిలేసేసి జ్ఞాపకాలతో మద్రాస్ షిఫ్ట్ అయిపోయి ఎన్నో సంవత్సరాల పాటు ఆ ఊరితో సంబంధం లేకుండా అక్కడ మనుషుల్ని కూడా మర్చిపోయి ఏదో ఒకటి రెండు సంబంధాలు, మానవ సంబంధాలు అంటే బాగా దగ్గర ఉన్న సంబంధాలు గుర్తుంటాయి కదా, కొన్ని కొన్ని సంబంధ చిన్న చిన్న సంబంధాలు ఉంటాయి. నేను ఇప్పుడు షూట్ చేస్తున్నానంటే వాటర్ తెచ్చేవరా బాబు అంటే వాటర్ బాయ్ వస్తాడు, ఆఫీస్ బాయ్ వస్తాడు, అది కూడా ఒక సంబంధం, మానవ సంబంధం అంతా. ప్రతిదీ మనం కిందకి దిగ్గానే కార్ రెడీకి పెట్టే డ్రైవర్ కూడా మానవ సంబంధమే. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. డబ్బుతో అన్నీ కొనలేం. మరి ఆ సినిమాలో ఏం చెప్పాడు చాలా క్లియర్గా, మానవ సంబంధాలకు విలువ తెలిసినప్పుడు ఆ కార్తీ అనే క్యారెక్టర్ ఎంత అద్భుతంగా తనకి తన కనువిప్పు కలిగించాడు ఆ సినిమాలో. సరే, సినిమా సినిమా కదండి అట్లా చూపిస్తారు, కానీ డబ్బే ప్రధానం, కలియుగం. నా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు చెప్తా.
రెండో ఫేజ్ ఆఫ్ కరోనా, మొట్టమొదటిగా మా నాన్నగారి కొద్దిగా దగ్గు జలుబు ఉంటే చూపిద్దామని హాస్పిటల్కి తీసుకెళ్ళా. స్కాన్ చేశారు. స్కాన్ చేసిన తర్వాత కొంచెం ఇన్ఫెక్ట్ అయింది, ఈయనకి పాజిటివ్ కాబట్టి హాస్పిటల్లో జాయిన్ చేయాలి. కాకపోతే అర్జెంట్ ఏం కాదు, అర్జెంట్ ఏం కాదు. కానీ మీకు అంటే నేను బాగానే ఉన్నా, నాకు నేను మీకు లంగ్స్ సిక్స్టీ పర్సెంట్ డ్యామేజ్ అని మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వాలి. కానీ మా హాస్పిటల్లో బెడ్స్ కానీ ఇంజక్షన్ కానీ లేవు, బెడ్స్ కానీ ఇంజక్షన్ కానీ లేవు. డబ్బు ఉంది కదా, బ్యాంక్లో డబ్బు ఉంది, కట్టేయచ్చు కదా. ఇక్కడ అద్భుతమైన మానవ సంబంధం. Renova director, Renova hospitals one of the director, my మా ఫ్రెండ్, నన్ను అన్న అంటాడు, తుమ్మల శ్రీకాంత్. ఫోన్ చేస్తే, అన్నా నీకోసం బెడ్ రెడీ, నువ్వు ఇమీడియట్గా వచ్చేయి. వెళ్ళా, జాయిన్ అయ్యా. జాయిన్ అయిన తర్వాత చేతిలోకి అయితే ఏదో దానికి డబ్బు కావాలి కదా. ఎలా ఒక మనిషి ఒక మనిషికి దగ్గరికి రావడానికి భయపడుతున్నాడు. కేశవదేవరాయ అనే నా పార్ట్నర్, బిజినెస్ పార్ట్నర్, అంటే నేను వాడిని తమ్ముడు అంట, మానవ సంబంధం. ఒరే వ్యాలెట్తో డబ్బులు పెట్టి పంపిరేంత, మా ఇంటికి వెళ్ళి నా వ్యాలెట్ తీసుకుని దాంట్లో డబ్బులు పెట్టి పంపించాడు. అంటే దాంట్లోనే ఇన్సూరెన్స్ కార్డు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఉన్నాయి, పంపించాడు. ఇక్కడ ఏం ఏం పని చేసింది? డబ్బు పనిచేసింది, మానవ సంబంధం పనిచేసిందా?
మానవ
ఆ డబ్బు తెచ్చుకోవడానికి కూడా మానవ సంబంధం పనిచేసింది. అక్కడ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకున్నాను, నేను డిశ్చార్జ్ అయిపోయా. త్రీ డేస్లో డిశ్చార్జ్ అయిపోయా. That is my నా సంకల్ప బలం, నా తల్లి, హనుమంతుడు నా పక్కనే ఉంటారు ఎప్పుడు. నన్ను త్రీ డేస్లో డిశ్చార్జ్ చేశారు. నేను జాయిన్ అయిన నెక్స్ట్ డే మా ఫాదర్ జాయిన్ అయ్యారు వేరే హాస్పిటల్లో, రెనోవాలోనే వేరే హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఆ నెక్స్ట్ డే మా మదర్ జాయిన్ అయింది. వీళ్ళందరూ జాయిన్ అయ్యారు. నేను క్వారంటైన్లో ఉన్నా బయటకు వచ్చి. వాళ్ళు ఆరు రోజుల తర్వాత డిశ్చార్జ్కి వచ్చారు. డిశ్చార్జ్ కోసం మా శ్రీకాంత్కి ఫోన్ చేస్తే, అన్న అమ్మా నాన్న పంపిస్తున్నా, బిల్ తర్వాత మనం మాట్లాడుకుందాం. ఆశ్చర్యకరమైన విషయం, మానవ సంబంధం కదా. డబ్బు కట్టకుండా, డబ్బు లేకుండా ఈ రోజులు ఏ పని అవుద్ది? హాస్పిటల్ నుంచి బయటికి రాగలవా నువ్వు? మానవ సంబంధం. మా ఫాదర్ మదర్ ఇంటికి వచ్చిన తర్వాత వారం రోజుల తర్వాత నేను ఆ బిల్ సెటిల్ చేయడం జరిగింది. అది కూడా ఆశ్చర్యకరంగా ఇద్దరికీ కలిపి చాలా తక్కువలో. ఓకే, హైదరాబాద్ మొత్తం మీద కొన్ని వేల మంది పేషెంట్లు జాయిన్ అయి ఉండొచ్చు, ఎన్నో లక్షల లక్షల లక్షలు వాళ్ళు పోగొట్టుకొని ఉండొచ్చు, చివరికి శవాలుగా మిగిలి ఉండొచ్చు. కానీ మేము ముగ్గురం వెళ్ళాం, ముగ్గురం చక్కగా బయటకు వచ్చాం. అది భగవంతుడి దయ.
ఇక్కడ జరిగే పరిణామాలను సహకారం అందించిన కూడా మానవ సంబంధాలు మాత్రమే. డబ్బు కానే కాదు, డబ్బు శాశ్వతం కాదు. మానవ సంబంధాలు కరెక్ట్గా ఉంటే నీకు అన్నీ కరెక్ట్గానే జరుగుతాయి. నేను రెండు వేల పదకొండులో ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొన్నా. అప్పుడు నా కెపాసిటీ చాలా తక్కువ. అంటే నాకు లోన్ ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఇల్లు దాని ఖరీదు. నాకు పదమూడు లక్షలు మాత్రం లోన్ శాంక్షన్ అయింది. మరి మిగతా డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? నా బంధాల్లోనే, నా మానవ సంబంధాల్లోనే. మానవ సంబంధం అంటే మనకి రక్త సంబంధం అవ్వాల్సిన పని లేదు. అందుకని హ్యూమానిటీ చాలా గ్రేట్. కలియుగంలో కూడా ధర్మం అదే చెప్తుంది, డబ్బు ప్రధానం కాదని చెప్తుంది. నా బంధాల్లోనూ నా మానవ సంబంధాల్లోనూ అద్భుతమైన సహాయ సహకారాలు అందినాయి నాకు. ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా డబ్బులు ఇచ్చారు కొంతమంది. నా బంధాల్లో, నా మానవ సంబంధాలు చాలామంది సపోర్ట్ చేశారు ఆ రోజు. అదంతా కూడా నేను భగవంతుడు డైరెక్షన్ అంటా నేను. రెండో విధంగా నా యొక్క హ్యూమన్ రిలేషన్స్ అంటా నేను. ఇంత అద్భుతంగా మరి అలాగే ఆ బంధాల్లో కలియుగంలో చెప్పినట్టుగా డబ్బు మనం మంచితనంతో ఇచ్చేటప్పుడు ఒక చోట మోసపోతాం కూడా, అవి కూడా జరుగుతాయి బంధాల్లో. కానీ అక్కడ కూడా పోయిన డబ్బు కన్నా కూడా బంధమే ఇంపార్టెంట్, మానవ సంబంధాలే ఇంపార్టెంట్ అంటా నేను. ఓకే, వెనుపోటు పొడిచేవాళ్ళు పొడుస్తారు, కానీ బంధము, మానవ సంబంధము, హ్యూమన్ రిలేషన్సే ఇంపార్టెంట్ అంట. మనకు జరిగిన అంటే జస్ట్ మీకు రెండు ఇన్సిడెంట్లే చెప్పా. రెండు ఇన్సిడెంట్లో కూడా ఈ హ్యూమన్ రిలేషన్స్ అనే ఎంత వైటల్ రోల్ ప్లే చేసినాయి గుర్తుపెట్టుకోండి. ఓకే, అంటే నా డబ్బు నా ఇంటి దగ్గర నుంచి నాకు తెచ్చి ఇవ్వడానికి ఒక మానవ సంబంధం మాత్రమే ఉపయోగపడింది. ఎవరు రారు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి ఎంతోమంది బంధుత్వం బంధాలు ఉన్నాయి కదా, ఎవరన్నా ముందుకు వచ్చారా? టక్మంట తెచ్చి డబ్బులు ఇచ్చారా? వాళ్ళ డబ్బులో లేదా నా డబ్బులు ఏదో ఒకటి తెచ్చి ఇచ్చారా? లేదు కదా. నా నేను తమ్ముడు అనుకునేవాడు నా పార్ట్నర్ తెచ్చి ఇచ్చాడు. అక్కడ ఏం పని చేసింది? మానవ సంబంధం, డబ్బు కాదు కదా. ఆ ప్రతి విషయంలో కూడా మానవ సంబంధాలు లేకపోతే మానవ సంబంధాలు సరిగా లేకపోతే నువ్వు ఏది సాధించలేవు, దాంట్లో డౌటే లేదు. నాకు డబ్బు ఉంది నేనేదో సాధించేస్తానంటే ఏది కాదు. ధనం మూలం ఇదం జగత్. కలియుగంలో ఇది ఒక మంత్రమే అనుకో, కానీ ధనం మూలం ఇదం జగత్, ధనమే మూలం, కానీ దాన్ని నడపడానికి కూడా మానవ సంబంధాలు లేకపోతే చివరికి మనం ప్లేట్లో ఆ డబ్బులు కట్టలు పెట్టుకొని తినాల్సిందే. ఓకే, అన్నం వండి పెట్టేవాడు కూడా ఎవడు ఉండడు, వద్ద అన్నం పెట్టేవాడు కూడా ఉండడు. కాబట్టి మన శాస్త్రం, మన హిందూ ధర్మం చెప్పేది ఎప్పుడు కూడా చాలా అద్భుతమైన విషయాలు, చాలా అద్భుతమైన విషయాలు. శ్రీకృష్ణ భగవానుడు పాండవులకి మానవ సంబంధం, హ్యూమన్ రిలేషన్స్తో చూడు, నువ్వు బంధుత్వం కూడా చూడొద్దు దుర్యోధనుడికి చెప్పాడు. ఐదు ఊళ్ళు, ఐదుగురికి ఐదు ఊళ్ళు చాలు, రాజ్యం అంతా నీ దగ్గరే ఉంచుకో, సంపద అంతా నీ దగ్గరే ఉంచుకో, మానవ సంబంధాల కోసం ఒక ఐదు ఊళ్ళు ఇవ్వమన్నాడు. ఇచ్చాడా? డబ్బు, పదవి, డబ్బు కానీ అక్కడ పదవి ఇంపార్టెంట్. పదవి అంటే నథింగ్ బట్ డబ్బే, అది కూడా. నాకు పదవే కావాలి గొప్ప అన్నాడు. వాళ్ళకి ఐదు ఊళ్ళు ఏంటి? పుట్టబోయే ఉప పాండవులు కూడా కడుపులోని చంపాలని చూశాడు కదా, అంత దుర్మార్గం. మరి అధర్మం గెలిచిందా? ఏమైంది? మట్టి గరిచాడు దుర్యోధనుడు. ధృతరాష్ట్రుడు కళ్ళు లేని గుడ్డోడు, ఎవడు గెలుస్తున్నాడు, ఎవడు గెలుస్తున్నాడు జూదంలో ఎవడు గెలుస్తున్నాడు అన్నాడు. ఎవడు గెలుస్తాడు? నీ కొడుకే గెలుస్తాడు. కానీ నీ కొడుకు చివరికి మట్టి కరవాల్సిందే అని చెప్పాడు కృష్ణుడు. నిండు సభలో దౌ ద్రౌపదిని అంత దారుణమైన అవమానం చేశారు. శ్రీకృష్ణుడే చెప్పాడు కదా, ఎవరైతే ధర్మం వైపు నిలబడ్డారో వాళ్ళందరూ బతుకుతారు, మిగతా వాళ్ళందరూ స్మాష్ అన్నాడు. మానవ సంబంధాలు అంత ఇంపార్టెంట్. ప్రతి మన ఇతిహాసాల్లో చెప్పేది అదే కదా. కలియుగమైనా ఏ యుగమైనా సరే ధనం కన్నా పదవుల కన్నా అన్నిటికన్నా కూడా, అంటే ధనం అంటే ఇవన్నీ పదవులు ఇవన్నీ కూడా ఇవన్నీ ధనం కిందకే వస్తాయి, ఒక విధమైన ధనం కిందకి. వాటన్నిటికన్నా ఇంపార్టెంట్ హ్యూమన్ రిలేషన్స్, సంబంధాలు పర్ఫెక్ట్గా ఉంటే నీకు ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి. జ్యోతిష్య శాస్త్రంలో కూడా దీని గురించి ఒక వివరణ ఉంది. నీకు నీ తల్లితో సరిగా సంబంధం లేదా, నీకు ఫైనాన్షియల్గా జీరో. నీ తండ్రితో సరిగా సంబంధ బాంధవ్యాలు లేవా, నువ్వు కెరియర్ పరంగా జీరో, ఆరోగ్యపరంగా జీరో అని చెప్తుంది.
ఓకే.
అంటే సంబంధాలు, బంధాలు, బాంధవ్యాలు ఇవన్నీ కూడా ప్రతి శాస్త్రంలో మిళితమైపోయి ఉన్నాయి. మనం ఒక్క ఆర్థిక సంబంధాలు మాత్రమే పరిగణన తీసుకుంటాం. ఓకే, నేను శివానితో మాట్లాడితే నాకేంటి, నెక్స్ట్ నాకు ఏ ఎటువంటి ఉపయోగం ఉంటుంది, ఈ ఆలోచన కన్నా లాంగ్ రిలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి మనిషిలో కూడా ఒక ఒక మానవుడు మానవుడితో ఏ విధమైన సంబంధాలు ఉండాలో అది నెర నెరవేర్చుకుంటూ పోతే ఆ చిన్న చిన్న బంధాలే, ఆ హ్యూమన్ రిలేషన్ చిన్న చిన్న బంధాలే మనకి ఫ్యూచర్లో ఎన్నో అద్భుతమైన మనకి ఉపకారాలు చేయడానికి ఉపయోగపడతాయి. ఇవాళ మనకు తెచ్చే ఆఫీస్ బాయ్ తెచ్చే వాటర్ అదొక మానవ సంబంధం. ఓకే, మనం ఇవాళ అతన్ని ఒక మంచిగా హ్యాపీగా మనం ట్రీట్ చేస్తే రేపొద్దున అతను ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు. ఓకే, మనం కూడా పెద్దగా ఎదగచ్చు. ఓకే, బట్ అతను మళ్ళీ ఆ యొక్క అతను పొందిన ఆ హ్యాపీని మళ్ళీ మనకి తిరిగి ఇచ్చే ఛాన్సెస్ కూడా రావచ్చు. మానవ సంబంధాలు ఎప్పుడు ఇలా ఈ విధంగా ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ధనం ముఖ్యం కాదు. ఓకే, అది నా అభిప్రాయం. నేను చాలా క్లియర్గా చెప్పా, చెప్పిన చాలా ఇంపార్టెంట్వి కొన్ని మాత్రమే. ఎన్నో సంఘటనల్లో భగవంతుడు చాలా క్లియర్గా నిరూపించింది నా జీవితంలో అయితే డబ్బు ప్రధానం కాదు. ఓకే, నేను జీవితంలో పైన కింద పైన కింద పైన అట్లా ఈ విధంగా అన్నీ చూశాను. ఓకే, ఎక్కడ కూడా నాకు మానవ సంబంధాలు మాత్రమే ఇంపార్టెంట్ అని మాత్రం నాకైతే అనిపించింది.
డబ్బు కన్నా మానవ సంబంధాలే ముఖ్యమని ఎగ్జాంపుల్స్తో మాకు అర్థమయ్యేలా చెప్పినందుకు ధన్యవాదాలు గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
చూసారు కదా ఈ వీడియో, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.